హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా, పండు ముసలి వాళ్ళ దాకా ఎవరైనా తినగలిగే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకున్నాము. టేబుల్ స్పూన్ అనుకోండి, ఒకటే వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా. విస్కర్ పెట్టి రెండు చక్కగా మంచిగా కలిసే విధంగా మనకి మంచి క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేయాలండి. ఒక 30 సెకండ్ల పాటు కలుపుకుంటే సరిపోతుంది, ఫాస్ట్ బీట్ చేసినట్టుగా. ఇప్పుడు దీనిలో వచ్చి ఒక కప్పు శనగపిండి. మీరు ఏదైనా కానీ ఒక మెజర్మెంట్ పెట్టుకోండి. ఏ సైజ్ కప్ అయినా గిన్నె అయినా ఏదైనా కానివ్వండి. ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు వచ్చేసి పుట్నాల పప్పు పౌడర్ చేసుకున్నామండి. దాన్ని ఒక కప్పు వేసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు. ఇప్పుడు నెయ్యి అంతా పిండికి మంచిగా పట్టేటట్టుగా కలిపేసుకుందాము. మీరు ఏదన్నా కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, గిన్నె కానివ్వండి, కప్పు కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, మెజర్మెంట్ పెట్టుకోండి. దాంతో అన్నీ ఒక్కొక్క కప్పు వేసుకోండి పిండి. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుందాము. 2 పచ్చిమిర్చి వేసుకున్నాము, చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు వేసి నీళ్ళు ఏమి వేయకుండా దీన్ని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి, కొంచెం బరకగా. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని పిండితో పాటు కలిపేసుకుందాము. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ అండి, దాన్ని ముక్కలు వేసేసుకుందాం. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. ఇప్పుడు ఈ మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ముందు నీళ్ళు చాలా తక్కువ అయితే పడతాయండి, ఎక్కువగా అయితే నీరు పట్టదు.
ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుని కలుపుకుందామండి. 1-2 టేబుల్ స్పూన్లు అంతకంటే ఎక్కువగా నీళ్ళు అయితే పట్టవండి మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి. అందుకని నీళ్ళు చెక్ చేసుకుంటా వేసుకోవాలి, ఒకేసారి ఎక్కువగా వేసుకోవద్దు. చెక్ చేసుకుంటా కొంచెం సరిపడినన్ని నీళ్ళు వేసుకుని గట్టిగా కలుపుకుందామండి పిండి. ఇక్కడ కొంచెం క్వాంటిటీయే కాబట్టి నేను మొత్తం ఒకేసారి కలిపేసానండి. అదే మీరు ఎక్కువ క్వాంటిటీ అనుకోండి, మనం చక్రాలకి ఎలా అయితే కొంచెం కొంచెంగా కలుపుకుంటామో నీళ్ళు వేసుకుని ఆ వాయికి అప్పటికప్పుడు అలా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం నూనె అయితే అప్లై చేసుకున్నామండి వేళ్ళకి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాము. అంతేనండి. ఇంకా సైజ్ ఇంతకంటే పెద్ద చేసుకోవద్దు. చిన్న చిన్న అయితే మనకి చక్కగా వేగుతాయి అన్నమాట లోపల దాకా మంచిగాను. అన్నీ ఇలానే చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా, ఒక బ్యాచ్ మనకి వేగే లోపల మిగతావి కూడా మనం రెడీ చేసుకుందామండి. నూనె మనకి మోడరేట్గా ఉందన్నమాట, ఎక్కువ మరీ వేడిగా ఉండకూడదు. పట్టినన్ని వేసుకుని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందామండి కొంచెం సేపటి వరకును. ఇవి మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీన్ని మీడియంలోకి మార్చుకుందాము స్టవ్ అనేది. చూసారు కదా, ఇలా మనకి చక్కగా ఎర్రగా వేగిన తర్వాత ఇంకొక పక్కకి టర్న్ చేసుకుందామండి. ఆ నూనెలోనే మనకి చక్కగా వేగిపోతాయి అన్నమాట. నోట్లో అట్లా వెన్నలా కరిగిపోతాయండి. పెద్దవాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయచ్చు అనమాట. అంత గుల్లగా అయితే వస్తాయి అనమాట. జర్నీలకు కానివ్వండి చాలా టేస్టీగా ఉంటుంది. మంచి tea time snack recipe అండి. చూసారు కదా, ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. 2-3 రోజుల వరకు పాడైపోవండి.
అంతేనండి. చూసారు కదా! మిగతావి కూడా ఇలానే రెడీ చేసేసుకుందాం. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా! మంచి క్రిస్పీగా అనమాట. గుల్లగా చాలా అంటే చాలా కమ్మగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకొచ్చేస్తాను. Thank you for watching.